హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పావనిని. ఈరోజు స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. ఫస్ట్ వన్ కప్ మైదాపిండిని యాడ్ చేసుకుని కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుని టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకుని కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ సేమ్ చపాతీ పిండిలా కలుపుకొని సైడ్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. వన్ కప్ షుగర్ని యాడ్ చేసుకొని వన్ కప్ వాటర్ని యాడ్ చేసుకుని కొంచెం యాలకుల పొడిని యాడ్ చేసేసుకొని తీగ పాకం వచ్చేంతవరకు పాకు పట్టుకుంటే సరిపోతుందండి. దీన్ని సైడ్ పెట్టేసుకొని ముందుగా కలిపెట్టుకున్న పిండిని తీసుకొని మంచిగా కలుపుకొని అన్నింటినీ ఒకే సైజులో కట్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను ఈ విధంగా పొడవుగా చపాతీలాగా చేసేసుకొని దీన్ని అడ్జస్ట్ తీసేసుకొని ఇక్కడ ఓన్లీ మధ్యలో మాత్రమే మనం ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇటు కార్నర్ అటు కార్నర్ని మనం టచ్ చేయకూడదు. ఇలా ఓన్లీ మధ్యలో మాత్రమే ఘాట్లు పెట్టేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నానుగా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. దీన్ని మళ్ళీ డబల్ ఫోల్డ్ చేసేసుకొని దీని నుంచి కొంచెం ఆయిల్ని అప్లై చేసేసుకొని మళ్ళీ ఒక ఫోల్డ్ చేసేసుకుంటే దీని నుంచి పర్ఫెక్ట్గా వస్తుందండి మనకి మాత్రం. ఇక్కడ చూసారు కదా, దీని నుంచి కొంచెం లైట్గా వాటర్ని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసేసుకుని ఇలా చేతిలోకి తీసేసుకొని దీన్ని కింద నుంచి మనం ఇక్కడ నేను చూపిస్తున్నానుగా కింద నుంచి తీసేసుకొని మంచిగా ఈ కార్నర్స్ని మొత్తాన్ని మంచి ప్రెస్ చేసేసుకొని ఇక్కడ మిడిల్లో నుంచి కింద నుంచి తీసేసుకుంటే సరిపోతుందండి మనకి. ఇలా కింద నుంచి తీసేసుకొని పైకి లాగితే మనకి లీఫ్ డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఎడ్జెస్ని మాత్రం కింద మనం మంచి ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. అన్నింటిని ఇదే విధంగా చేసేసుకొని డీప్ ఫ్రై చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలోకి యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడిగా చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి friends. Thank you for watching video. Please like, share, comments friends.